ప్రతిరోజు కొన్ని గ్యాలన్ల రక్తాన్ని శరీరంలోని వివిధ కణజాలాలకు పంపే ముఖ్య పని గుండె చేస్తుంది. మన గుండె సగటున నిమిషంలో అరవై నుంచి ఒక వంద సార్లు కొట్టుకుంటుంది. తీవ్రమైన ఆరోగ్య సమస్యల కారణంగా గుండె కొన్నిసార్లు ఫెయిల్ అవుతుంది లేదా దాని పనితీరు తగ్గుతుంది. అలా కాకుండా గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. అందుకోసం ఏమేం చేయొచ్చో తెలుసుకోండి. ఆహారం. మన గుండె ఆరోగ్యాన్ని కాపాడే ముఖ్య అంశాల్లో సరైన ఆహారం కూడా ముఖ్యమే. మనం తీసుకునే ఆహారమే గుండె ఆరోగ్యాన్ని కాపాడడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. అందుకోసం పోషకాహారం తీసుకోవాలి. కార్బోహైడ్రేట్స్, మంచి కొవ్వులు, విటమిన్స్, ప్రోటీన్స్ వంటి ముఖ్య పోషకాలు ఉండాలి. ముఖ్యంగా మన భోజనం బ్యాలెన్స్డ్గా ఉండాలి. వీటికి దూరంగా ఉండాలి. ఎక్కువ మసాలా పదార్థాలు, ఎక్కువ ఉప్పు, నూనె, బ్యాడ్ కొలెస్ట్రాల్ వంటివన్నీ కూడా గుండె ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. దీనివల్ల కొవ్వు పదార్థం పేరుకుపోయి రక్తనాళాల్లో ఇబ్బంది మొదలవుతుంది. దీంతో రక్త ప్రవాహం ఆగిపోతుంది. ఇది చివరికి స్ట్రోక్, గుండెపోటుకి దారితీస్తుంది. అంతటితో కాకుండా సిస్టోలిక్, డయాస్టోలిక్ ఒత్తిడిపై కూడా ప్రభావం చూపుతుంది. కాబట్టి గుండె ద్వారా రక్తాన్ని పంపింగ్ చేయడం కష్టమవుతుంది. పంచదార ఎక్కువగా తీసుకోవడం మన బాడీలోని ఇన్సులిన్ స్థాయిలను ప్రభావితం చేస్తుంది. దీనివల్ల diabetes పెరుగుతుంది. దీంతో క్రమంగా గుండె జబ్బులు వస్తాయి. అయితే కొన్నిసార్లు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సమస్య వంశపారంపర్యంగా ఉంటే కూడా వస్తాయి. కలుషిత గాలి. అదేవిధంగా కలుషిత గాలి పీల్చడం, ధూమపానం వంటివన్నీ కూడా గుండె జబ్బులకి కారణమవుతాయి. Life style. సరిలేని లైఫ్ స్టైల్ కూడా గుండె ఆరోగ్యంపై ఎఫెక్ట్ చూపిస్తుంది. జంక్ ఫుడ్, వర్కౌట్ చేయకపోవడం వల్ల స్థూలకాయం పెరిగి మంట, అడ్డంకులు, గుండె జబ్బులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి బరువుని మెయింటైన్ చేయాలి. వర్కౌట్, యోగా వంటివి చేయొచ్చు. దీనివల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. అలసట, ఒత్తిడి. అలసట, ఒత్తిడి కారణంగా కూడా heart ఫెయిల్యూర్ వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి రోజుకి కనీసం ఇరవై నిమిషాల పాటు ధ్యానం చేయండి. దీనివల్ల ఒత్తిడి తగ్గుతుంది. నిద్రలేమి. నిద్రలేకపోవడం వల్ల రక్తపోటు వచ్చే ప్రమాదం ఉంది. దీంతో గుండె జబ్బులు కూడా పెరుగుతాయి. కాబట్టి రోజూ రాత్రులు ఏడు నుంచి ఎనిమిది గంటలైనా సుఖ నిద్ర ఉండేలా చూసుకోండి. నవ్వడం. హ్యాపీగా నవ్వడం, ఆనందంగా ఉండడం వల్ల రక్తనాళాలు తెరచుకుని రక్తపోటు తగ్గుతుంది. కాబట్టి వీలున్నప్పుడల్లా ఆనందంగా ఉండండి. సంతోషం సగం బలం అన్నట్లుగా ఒత్తిడికి దూరంగా ఉండడం.
Protein foods. గుండె కూడా ఓ రకంగా కండరం. దీనికి ప్రోటీన్ అవసరం. కాబట్టి చిక్కుళ్ళు, బఠానీలు, చేపలు, నట్స్ వంటి వాటిని తీసుకోండి. దీనివల్ల ప్రోటీన్ అందుతుంది. ఏ ఆరోగ్య సమస్యకైనా కూడా ముఖ్య కారణం సరిలేని లైఫ్ స్టైల్. కాబట్టి చక్కని జీవన విధానాన్ని అలవర్చుకోండి.
అయితే ఈ.
మధ్య కల్తీ నెయ్యి గురించి మనం ఎక్కువ వింటున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల కల్తీ నెయ్యిని అధికారులు సీజ్ చేశారు. నెయ్యిలో జంతు కొవ్వు కలుస్తుందన్న ఆందోళన చాలా మందిలో నెలకొంది. మనం ఇంట్లో వాడే నెయ్యి మంచిదా లేదంటే కల్తీదా, ఇలా అందరిలో అనుమానాలు నెలకొన్నాయి. నెయ్యి స్వచ్ఛత కోసం మనం ఎక్కడ వెళ్లాల్సిన పనిలేదంటున్నారు నిపుణులు. ఇంట్లోనే కొన్ని చిట్కాల ద్వారా నెయ్యి స్వచ్ఛత తెలుసుకోవచ్చంటున్నారు. ఇంతకీ ఆ పద్ధతులు, చిట్కాలేంటో ఓ లుక్కేద్దాం.